జకరియా గారు జగిత్యాల నుండి.
Sir praise sir.
Praise the Lord, praise the Lord. చాలా రోజులైంది మీరు కాల్ చేయక. చెప్పండి, మీ ప్రశ్న ఏంటి? Ophir సార్ ఉన్నారు, అడగండి.
అయ్యగారు వందనాలు.
వందనాలు బ్రదర్. పేరేంటండి?
జకరియా.
జకరియా సార్.
జకరియా జాన్ గారు. ఓకే,
సార్ హలో
చెప్పండి జకరియా గారు, వింటున్నా.
సార్, మీరు రాసిన విశ్వ చరిత్ర గ్రంథం చదివినా సార్.
చదివారా? చాలా సంతోషం.
సార్, యుగాంతం నుండి మీ గ్రంథాలన్నీ తెప్పించుకుని మొత్తం చదివినా sir.
Wonderful, wonderful, God bless you.
20 ఏళ్ళ పేరు మిమ్మల్ని వెంబడిస్తున్నా సార్.
అయ్యా
25 సంవత్సరాలు మిమ్మల్ని వెంబడిస్తున్నా.
28 సంవత్సరాల?
25 సార్.
25.
25, చాలా సంతోషం. పావు శతాబ్దం అయిపోయింది మన సహవాసం.
మీరంటే చాలా ఇష్టం సార్ నాకు.
చాలా సంతోషం. Thank you very much. చాలామందికి నేనంటే ఇష్టం లేదు ఈ రోజుల్లో, మీరు ఆ మాట అన్నందుకు నేను చాలా సంతోషిస్తున్నా. God bless you. చెప్పండి.
సార్, సృష్టికి ముందు ఇప్పుడు అసంఖ్యాకంగా మూగ శక్తులు ఉన్నాయని చెప్పారు. దానికి ఒక రిఫరెన్స్ కావాలి. మళ్ళీ ఇప్పుడు సాతాను మొట్టమొదటి ఒక్కనే
అవన్నీ <laughs> జక్కర్య గారు ఒక మాట, నేను చెప్పవలసినవన్నీ ఆ గ్రంథాల్లో చెప్పేసా.
సార్.
మీరు అదే గ్రంథాలు ఒక్కసారి చదివి ఊరుకోకుండా పదే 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 మళ్ళీ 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 చదువుతూ ఉండాలి జకరియా గారు. నేను ఒక లాజికల్గా ఒక విషయం చెప్పాను ఏంటంటే, కలిగినది ఏదియు ఆయన లేకుండా కలుగలేదు, కలిగినవన్నీ ఆయన మూలముగానే కలిగెను అనే మాట యోహాను సువార్త మొదటి అధ్యాయంలో ఉన్నదా లేదా?
సార్.
దాని గూర్చి వ్యాఖ్యానిస్తూ ఏం చెప్పానంటే, కలిగినది ఏదియు కలుగుట అనగా లేనిది ఉనికిలోకి వచ్చుట. ఆది కాండమంతా మనం చూస్తే వెలుగు కలుగునుగాక, వృక్షములు కలుగునుగాక, జలచరములు కలుగునుగాక, ఆకాశ పక్షులు కలుగునుగాక, భూజంతువులు కలుగునుగాక, ఆకాశమండలంలో జ్యోతులు కలుగునుగాక. కలుగునుగాక అంటే ఏంటిదంటే అది వరకు లేనివి ఇప్పుడు ఉనికిలోకి వచ్చునుగాక అని పాయింట్.
అవును సార్.
గనక లేనిది ఉనికిలోకి ఎప్పుడైనా వచ్చుంటే అది వాక్య దైవము ద్వారానే కలిగింది అని చెప్తున్నది బైబిల్.
అవును సార్.
లేనివి ఉనికిలోకి వచ్చిన దాని లెక్కే చెబుతుంది కానీ అది వరకే ఎప్పటి నుంచో ఉన్న వాటిని గూర్చి బైబిల్ అక్కడ ఏం చెప్పడం లేదు. ఉంటే ఉన్నాయేమో కానీ లేని వస్తే అవి ఈయనే తెచ్చాడు అనేది పాయింట్.
అవును సార్.
అదొక పాయింట్. తర్వాత దేవుడు సృజించిన ప్రతి వస్తువు మంచిది అని అన్నాడు కదా పౌలు మొదటి తిమోతి 4వ అధ్యాయంలో.
సార్ అన్నారు సార్.
గనక మంచివి కానిది ఏదన్నా ఉంటే అది దేవుని సృష్టి కావడానికి వీల్లేదు.
అవును
మంచివి కానివి దేవుడు చేస్తే ఆయన దేవుడు మంచోడు కావడానికి వీల్లేదు.
అవును
కనుక మంచివి కానివి ఉన్నాయి విశ్వంలో, వాటికి దేవుడు సృష్టికర్త కాడు.
అవును సార్.
అలాంటప్పుడు అవి ఏంటంటే ఈ కలిగినవి అనే లెక్కలోకి రాకుండా మొదటి నుంచి ఉన్నవి అనే లెక్కలోకి వేసుకోవాలి. అది తార్కికంగా మనం అరైవ్ అయినటువంటి కంక్లూజన్.
అవును సార్.
అది పరిస్థితి. కనుక
అయితే సార్ అవును సార్, ఈ మూడు శక్తులు ఉన్నాయని చెప్పి ఒక రెఫరెన్స్ అనేది,
నాయన ఇప్పుడు ఏదేది
అసంఖ్యాకంగా మూడు శక్తులు ఉన్నాయి సృష్టికి ముందే అనే దానికి లేఖనం.
అదే ఇప్పుడు ఆకాశమందలి శక్తులు ఉన్నవి, అవి కదిలించబడుతున్నవి, ఈ శక్తులన్నీ ఉన్నాయనే సంగతి బైబిల్లో ఉన్నది కదా. ఇప్పుడు అవి సైతాను వశములో ఉన్న శక్తులు, ఆ చెడ్డ శక్తులను దేవుడు సృష్టించిండనంటే మొదటి తిమోతి ఒప్పుకోదు కదా.
అవును సార్. ఓకే.
దేవుడు సృజించిన ప్రతి వస్తువు మంచిదంటాడు కదా, చెడ్డ వాటిని ఆయన చేయలేదంటాడు కదా. చెడ్డ శక్తులు అయితే ఉన్నాయి కనుక మరి అవి ఎప్పటి నుంచో ఉన్నాయి.
అయితే సార్ రిఫరెన్స్ కావాలి.
అవి 1 2 3 ఎందుకుంటాయి నాయన, చాలానే ఉన్నాయి అవి.
అదే సార్, ఈ మూగ శక్తుల నుంచి రిఫరెన్స్ కావాలి ఎవరైనా అడిగితే చెప్పడానికి.
ఏం చెప్పొద్దు, అది రక్షణ సువార్త కాదు కదా బాబు. అది లోతైన విషయాలు అధ్యయనం చేసిన వాళ్లకు ప్రత్యక్షత. దాని మీద ఆధారపడి మనకు రక్షణ లేదు, దాని గురించి టైం వేస్ట్ చేసుకోవద్దు.
సార్ పేతురు పత్రికలోనే శక్తులు అనే మాట సార్.
అవునే కదా, అవన్నీ ఉన్నాయి. అయితే ఒక మనిషి ఈ శక్తుల గురించి నమ్మినందుకు రక్షణ పొందడు నాయన.
అవును సార్.
మీ టైం అంతా దేనికి వాడాలంటే యేసుక్రీస్తు తప్ప పరలోకాన్ని చేరడానికి ఇంకో మార్గం లేదు అని చెప్పడానికే టైం వినియోగించండి.
అవును సార్.
ఈ లోతైన విషయాలు అందరికీ కాదు. యేసుప్రభువే చెప్పాడు, పరలోక రాజ్య మర్మములు ఎరుగుట మీకు అనుగ్రహించబడింది, వాళ్ళకి ఇవ్వబడలేదు అంటాడు.
అవును సార్.
మీరు ఈ లోతైన మర్మాల గురించి చర్చించుకొని టైం వేస్ట్ చేసుకోవద్దు.
సార్ ఇంకొకటి సార్, ఇప్పుడు మీ గ్రంథాలన్నీ తెప్పించుకొని ఇంట్లో చదువుకున్నాం, నేర్చుకున్నాం. మొన్నటి ఎపిసోడ్లో ప్రశ్న మిగిలిపోతే అన్నారు, ఏం నేర్చుకోకపోతే ఇంత చదువుకున్న తర్వాత ఏం మాకు ప్రయోజనం లేదు సార్.
అర్థమవుతలేదు నాకు
మంచిగా మొబైల్ కొంచెం దగ్గర పెట్టుకొని మాట్లాడండి. ప్రశ్న మిగిలిపోవద్దు అన్నారు అంటుర్రా?
ప్రశ్న మిగిలిపోతుంది తెలియకపోతే అన్నారు.
నాయన.
మరి ఇప్పుడు చదవని వాళ్ళకు చదివిన వాళ్ళకు ఏమి లాభం లేదా?
నీకే లాభం, అది నీకే లాభం. ఎవరైతే చదువుతారో వాళ్లకు ప్రత్యక్షత కలిగి బైబిల్లో సందేహాలు లేకుండా పోయి వాళ్ళు స్థిరపరచబడతారు. కానీ ఇంకొకరిని ఒప్పించే దానికి మాత్రం నీకు అవసరం లేదు. ఇంకొకరిని ఏ విషయం ఒప్పించాలంటే సిలువ తప్ప నాకు ఇంకో రక్షణ మార్గం లేదనేది ఒప్పించడమే మన బాధ్యత.
అవును సార్. పరలోకం వెళ్ళిన తర్వాత ఉన్నత స్థానం దొరుకుతా అని
అది వాడికి ఆ దాహం ఉన్నప్పుడు దేవుడు వాడితో మాట్లాడతాడు.
సరే, ఇప్పుడు సాతాను అందరికంటే ముందుగా చేసిందని రాస్తారు, అదొక లేఖన భాగం.
సాతాను
సృష్టిలో మొట్టమొదటి
సాతాను ముందుగా చేశాడనే లేఖన భాగం ఎక్కడుంది అంటున్నా. లూసిఫర్ను మొట్టమొదట చేసిన కుమారుడు అని చెప్తారు కదా.
అది సార్.
అవన్నీ కూడా లోతైన మర్మాలు బాబు. లోతైన మర్మాలు. ఆ విషయంలో ఇప్పుడు వాడు అందరికంటే శక్తిమంతుడు, అందరికంటే చక్కని వాడు, అందగాడు. తర్వాత ఇప్పుడు కామన్ సెన్స్ క్వశ్చన్, మనకి ఇంగిత జ్ఞానం కూడా దేవుడు ఇచ్చాడు. ఒక ప్రధానమంత్రిని పడద్రోసి నేను ప్రధానమంత్రిగా అవుదామని ఎవడనుకుంటాడు చెప్పండి? ఇప్పుడు నేను అనుకుంటానా, మీరు అనుకుంటారా? క్యాబినెట్లో అతి దగ్గరగా ఉన్న హోమ్ మినిస్టరు, ఫైనాన్స్ మినిస్టరు అనుకుంటాడు తప్ప మనం అనుకుంటే నడుస్తుందా? కనుక దేవుని సింహాసనము అతి దగ్గరగా ఉన్నోడు మహిమలో కానీ జ్ఞానములో కానీ అన్నిట్లో దేవునికి ఒక్క స్టెప్పే దూరం అనుకున్నోడు ఆ ఒక్క స్టెప్పే దాన్ని నేను దేవుణ్ణి అవుతా కదా అని అనుకుంటాడు. కానీ సాధారణ పౌరుడైతే ఎందుకు అనుకుంటాడు నాయన? ఎట్లాగైతే నీవు నేను ప్రైమ్ మినిస్టర్ అవుదామని కలలుగా అంటే అది వెర్రితనం అవుతుందో, లూసిఫర్ కూడా నేను దేవునితో సమానం అవుతాను అనుకున్నప్పుడు వాడు ఆయనకు ఒక్క మెట్టు దిగువనున్నోడై ఉండాలి. కనుక మనము లేఖనాధారము, ఇంగిత జ్ఞానము. యేసు ప్రభు వారు కూడా మీకేమి తోచుచున్నది అని అంటాడు కొన్నిసార్లు. ఈ రెండు కలిసి మనకు మర్మాలు కనబడుతూ ఉంటాయి. ఇవేవి రక్షణాధారం కాదు సుమా.
కాదు కాదు.
రక్షణాధారం శిలువ రక్తమే. దాని మీద మీరు టైం పెట్టండి, మిగతావన్నీ ఎందుకు? మీకు అర్థమైనంత వరకు మీరు, మీకు సందేహ నివృత్తి అయితే మీరు ప్రభులో బలపడండి. ఇతరులతో మాట్లాడినప్పుడు బ్రదర్ మీకు నిజంగా సత్యాన్ని గ్రహించాలని ఆశ ఉంటే ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి, బైబిల్ చదవండి, ఈ అన్నగారి గ్రంథాలు చదవండి, దేవుణ్ణి అడగండి. మీకు నచ్చితే మీరు అంగీకరించండి, లేకుంటే పక్కకు పడి అన్నగారే చెప్పాడు, రాసిన ఆయనే చెప్పాడు, నీకు నచ్చకపోతే అవతల భార్య సిలువను పట్టుకొని ముందుకు సాగని ఓఫీర్ గారే చెప్పారని చెప్పండి.
మర్మాలు చెప్పరా మీరు సాధిస్తారు సార్?
మర్మాలు మళ్ళీ చెప్తున్నా, దేవుని అనుగ్రహము పొందిన వారికే తప్ప అందరికీ మర్మాల జ్ఞానం కాదు నాయన. వాడు ఎంతవరకు యోగ్యుడో నీకేం తెలుసు?
అవును సార్.
అనుగ్రహం నొందిన వారు తప్ప ఎవరు కూడా ఈ సంగతి అంగీకరించలేరని యేసు ప్రభు వారు అంటారు.
అవును సార్.
అందరికీ మర్మాలను గూర్చిన ప్రత్యక్షత ఉండదు.
అవును.
కనుక మనం మన టైము వేస్ట్ చేసుకోవద్దు.
అది ఇద్దరు మాట్లాడినా నాకు పూర్తి క్లారిటీ కోసం నేను అడిగాను.
మీరు Right right right. మీరు, నేను చెప్తున్నా, మళ్ళీ మీకు చెప్తున్నా, యూనివర్సల్ లా బైబిల్లో ఆ మాటలు అక్షరాల రాయబడి ఉంటే అది మర్మము కాదు. మర్మం అంటే ఏంటి ఎన్నోసార్లు నిర్వచించాను. ఏంటంటే బైబిల్లో అక్షరాల రాయబడి ఉండదు, అయినా ఆ భావము రాయబడి ఉంటుంది. అక్షరాలు రాయబడకుండా భావం ఎలాగుంటుందంటే 2-3 లేఖన వచనాలు చదివినప్పుడు దాని భావము దీని భావము దీని భావము కలిపి ఆలోచిస్తే అక్షరాల్లో లేనిది ఒకటి మన కళ్ళ ముందుకు వస్తుంది. అది మర్మ ప్రత్యక్షత. గనక మనం ఒక మర్మాన్ని చెప్పినాక ఇది బైబిల్ ఎక్కడ రాయబడి ఉంది అంటే లోపలి పొరల్లో ఉంది బాబు, పై పొరల్లో లేదంటాం. అర్థమైందా?
అదే.
Right.
Thank you.
God bless you.
Right brother.